శ్రీరామచంద్రాయ నమః. పద్యమాధుర్య వీక్షకులకు నమస్సులు. వేమన శతకంలోని నీతి పద్యాలను ఇప్పుడు రెండవ భాగంలో యాభై ఒకటి నుంచి వంద పద్యాలను తాత్పర్య సహితముగా మీకు అందివ్వబోతున్నాను. వాటిని విని అందులోని నీతిని గ్రహించగలరు. గాజు కుప్పెలోన కదలక దీపంబు దిట్టులుండు జ్ఞానమట్టులుండు తెలిసినట్టి వారి దేహంబులందున విశ్వధాభిరామ వినురవేమా. పరమాత్మ స్వరూపమును తెలుసుకున్న వారి జ్ఞానదీపము వారిని గాక వారిని ఆశ్రయించిన వారిని కూడా మోక్షపదమును చేర్చును. అంతరంగమునందున పరాధములు చేసి మంచివాని వలెనే మనుజుడుండు. ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగు గదా విశ్వధాభిరామ వినురవేమా. మనుజుడు తనలోని భావములను ఎన్ని దాచుకున్నను సర్వాంతర్యామి అయిన భగవంతుని ముందు దాచలేడు కదా. చదివి చదివి కొంత చదువంగ చదువంగ చదువు చదివి ఇంక చదువు చదివి చదువు మర్మములను చదువలేడయ్యను విశ్వధాభిరామ వినురవేమా. ఎన్ని చదువులు చదివి ఎంత విద్యలు నేర్చినా ఆత్మతత్వము తెలియని మనుజుడు మూర్ఖుడే కదా. జనన మరణములకు సర్వస్వతంత్రుండు కాడు మొదట కర్తగాడె తుధను కాదు. నడుమ కర్త యనుట నగుబాటు కాదుకో విశ్వధాభిరామ వినురవేమా. మూర్ఖుడు తన జనన మరణములకు అన్నింటికి తానే కర్తయని విర్రవీగును. సుబుద్ధి ఆత్మతత్వమును తెలుసుకోగలిగియుండును. నీటిలో నివ్రాత నిలువకాయున్నట్లు పాటి జగతి లేదు పరము లేదు. మాటి మాటికి ఎల్ల మారును మూర్ఖుండు విశ్వదాభిరామ వినురవేమా. మూర్ఖుని స్వభావము మాటి మాటికి మారిపోతూ ఉంటుంది. అది నీటి మీద వ్రాత వలె విలువలేనిది. దాతకాని వాణ్ణి తరచుగా వేడిన వాడు దాతయౌనె వసుదలోనా.
ఔరు దర్భయౌనె యబ్దిలో ముంచిన విశ్వధాభిరామ వినురవేమా. దాత కానివానిని ఎన్నిసార్లు వేడినను సముద్ర జలములో ముంచిన ఎండుగడ్డి దర్భ కానట్లే ఫలమును పొందజాలడు. పరగరాతి గుండు పగుల గొట్టగవచ్చు, కొండలన్నీయు పిండి గొట్టవచ్చు. కఠిన చిత్తు మనసు కరిగింపరాదయ విశ్వదాభిరామ వినురవేమా. అతి కష్టము పైన రాతి గుండునైనా పగులగొట్టవచ్చు, కొండలన్నీయు పిండి కొట్టవచ్చు, కానీ మూర్ఖుని మనసును రంజింప చేయలేము. విత్తము గలవాని విపునా పుండైన వసుదలోన చాలా వార్తకెక్కు, పేదవాని ఇంట పెండ్లైన నెరుగరు విశ్వదాభిరామ వినురవేమా. ధనవంతుని ఇంట ఏ చిన్న కార్యము జరిగినను బహుళ ప్రచారము పొందును. పేదవారి ఇంట పెద్ద కార్యములకు కూడా ప్రచారము లభింపదు. మగని కాలమందు మగువ కష్టించిన సుతుల కాలమందు సుఖమునొందు, కలిమిలేమి రెండు గలవెంత వారికి విశ్వదాభిరామ వినురవేమా. భర్త కాలము స్త్రీ కష్టపడినా కొడుకుల కాలములో సుఖపడవచ్చును. కలిమి లేములు కావడి కుండలని ఒకదాని వెనుక ఒకటి వచ్చుచుండునని సుఖములో పొంగిపోక దుఃఖములో కుంగిపోనివాడే ధీరోత్తముడు. తనకు లేని నాడు దైవంబుదూరును, తనకు గలిగెనేని దైవమేలా. తనకు దైవమునకు తగులాట ఎట్టిదో విశ్వదాభిరామ వినురవేమా. మానవులకు దేవునకు కలుగు సంబంధము ఎట్టిదో సుఖపడు కాలమునంత అంతయు తన మహిమేననియు కష్టపడునప్పుడు నీదే భారమను మనుజుడు ఎంత నికృష్టుడో కదా. ఇచ్చువాని యొద్ద నినివాడుయుండిన చచ్చుగాని ఏవి సాగనీడు. కల్పతరువు క్రింద గచ్చ పొదలున్నట్లు విశ్వదాభిరామ వినురవేమా.
లోబివాని దగ్గర దాత యున్నను అతని దాతృత్వము సాగదు. కల్పవృక్షము నావరించి ముండ్లకంప యున్న జనులు కల్పవృక్షము చెంత చేరరు కదా. అరయనాస్తి అనక ఎడ్డు మాటాడక పట్టుబడక మదిని దన్ను కొనగా తనదిగాదనుకొని తాబెట్టునది పెట్టు విశ్వదాభిరామ వినురవేమా. ఏ దానమన్నా విశేష ఫలం ఇవ్వవలయునన్న యాచకుని కోరికను తక్షణమే తీర్చవలెను. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను దినక లెస్స దాచుకొనగా తేనె నీగ గూర్చి తెరువరీకియద విశ్వధాభిరామ వినురవేమ. తేనెటీగలు తేనె కూడా పెట్టి పరులకిచ్చినట్లు ఇతరులకు దానము చేయక తాను తినక కూడబెట్టినవాడు లోబి అనిపించుకొనును. తవిటి కరయ్యవోవ దండులంబుల గంప శ్వాసమాక్రమించు సామ్యముగను వైశ్యవరుని సొమ్ము వసుధ నీచుల పాలు విశ్వధాభిరామ వినురవేమ. తనకున్న దానితో తృప్తిపడక వేరువేరు లాభముల కాశపడువాడు ఉన్నది కూడా పోగొట్టుకొనును. కర్మమెప్పుడైనా గడిచిపోవగరాదు ధర్మరాజు తెచ్చి తగని చోట కంకుంబట్టు చేసే కటకట దైవంబు విశ్వదాభిరామ వినురవేమా. కర్మానుభవము ఒక్కసారి హీనుల దగ్గర కూడా ఒదిగియుండునట్లు చేయును. ధర్మరాజు విరాటుని దగ్గర కంకుంబట్టుగా పనిచేయలేదా? ఇమ్ముద పూవేల నిమ్మలన్నీయుమాని కాలమొక్కరీతి గడుపవలయో విజయుడిమ్ముదప్పి విరటుని గొల్వడ విశ్వధాభిరామ వినురవేమా. సమయాన్ని కనిపెట్టి గొప్పవాడైనను అవసరమునకు ఆడంబరములు ప్రదర్శింపక ఏదో ఒక విధంగా కాలం గడపవలెను. అర్జునుడంత పరాక్రమవంతుడైనా కూడా కాలము కలిసిరాక విరాటుని కొలువులో పేడి రూపంలో బ్రతకలేదా?
చిక్కియున్న వేల సింహంబునైనను బక్క కుక్క కరిచి బాధ పెట్టు. బలిమిలేని వేల పంతంబు చెల్లదు విశ్వధాభిరామ వినురవేమా. బుద్ధిమంతుడు తన ఆరోగ్య పరిస్థితిని కూడా దృష్టి అందుంచుకొని నిలవులను చూచుకునియే తన బలమును చూపవలెను. లేని ఎడల అల్పుడు కూడా అతని మదమును అణుచును. లక్ష్మి ఏలినట్టి లంకాపతి పురమ్ము పిల్లకోతి పౌజు కొల్లబెట్టే. చేటుకాలమైన జరప నల్పులే చాలు విశ్వధాభిరామ వినురవేమా. కాలం కలిసి రానప్పుడు తాడే పామై కరచును. విధి ఎదురు తిరిగినప్పుడు లక్ష్మితో కలకలలాడు లంకాపురి పట్నమును అల్పుడైన వానరుడైన హనుమంతునిచే కాల్చి దగ్ధం చేయలేదా? మొదట నాశబెట్టి తుదిలేదు పొమ్మను పరమలోభులైన పాపులకును ఉసురు తప్పకనంటు నుండేలు దెబ్బగా విశ్వధాభిరామ వినురవేమా. వాగ్దాన భంగము కావించిన వాని శవమును కుక్కలు కూడా ముట్టవు. నిరాశ చెందిన వారి శాపములు ఉండేలు దెబ్బ వంటిది. దానమిచ్చు ఉద్దేశము లేనప్పుడు వాగ్దానము చేయకూడదు. పట్టు పట్టరాదు పట్టి విడువరాదు పట్టనేని బిగియ పట్టవలెను. పట్టు విడుచుట కన్న పడి చచ్చుటయ మేలు విశ్వదాభిరామ వినురవేమా. ఏ విషయంలోనైనా పట్టుదల పట్టిన అంతము వరకు దానిని నిలుపుకొని తీరవలెను. అలాగాక దానిని మధ్యలో వదిలివేయు వారిని మూఢులు అందురు. తనకు గల్గు పెక్కు తప్పులు నుండగా ఓగు నేరమెంచు ఒరులగాంచి చక్కిలంబుగాంచి జంతికా నగినట్లు విశ్వదాభిరామ వినురవేమా. నీచుడు ఎంతసేపు ఎదుటివారి తప్పులు కనుగొనుటకే చూచును తప్ప తన తప్పులు తెలుసుకోలేడు. తన లోపం ఎరిగిన వాడే ధీమంతుడు.
వరుని చెరిచెదమని యుల్ల మందెంతరో తమకు జేరురుగని ధరణి నరులో తమ్ము జరుచువాడు దైవంబులేడుకో విశ్వదాభిరామ వినురవేమా. అజ్ఞానులు ఎప్పుడు ఎదుటివారి కీడు చేయ చేయుటకే తలచెదరు. తమకు కూడా కీడు కల్గజేయుటకు దైవమున్నాడని ఎరుగరు. ఒకనికి ఒక కన్ను పోవలెనని కోరినా మనకు రెండు కళ్ళు పోవునని ఎరగని వాడే మూర్ఖుడు. కానివాని చేత కాసు బీసంబిచ్చి వెంట తిరుగువాడే వెర్రివాడు. పిల్లి తిన్నా కోటి పిలిచినా పలుకున విశ్వదాభిరామ వినురవేమా. మాటలాడ నేర్చి మనసు రంజిల్ల చేసి పరగ ప్రియము చెప్పి బడలకున్నా నొకరి చేత సొమ్ములురకావచ్చున విశ్వదాభిరామ వినురవేమా. దైవమునకునైనా స్తోత్రములు చెప్పనిదే వరములు రావు. మానవులకైనను మంచి మాటలు చెప్పనిదే మనసివ్వరు. ఎదుటివారి నుంచి మీకేదైనా కావాలేనన్నా మంచి మాటలే మార్గము. మాట పొందిక లేకున్నా దేనికి కొరగాడు. వాన కురియాకున్న వచ్చును క్షామంబు వాన కురిసేనేమి వరద పారు. వరద కరువులు రెండు వరుసతో నిరుగుడి విశ్వదాభిరామ వినురవేమా. దేనికి అతి పనికిరాదు. వానలు కురియకున్నను ఎక్కువ కురిసినను కరువే. సమముగా మితముగా ఉన్నప్పుడే సుఖ సంతోషములు వెల్లివిరియును. పుట్టిన జనులెల్ల భూమిలో నుండిన పుట్టున జగంబు పట్లదెప్పుడు యముని లెక్క రీతి నరుగుచూ నుందురు విశ్వదాభిరామ వినురవేమా. పుట్టిన వారందరూ స్థిరముగా నిలిచిన భూమి అందు చోటు చాలదు. అందుకే యముడు ఆయువు నిండిన వారిని కొనిపోవచుండునుండును. వానరాకడయును ప్రాణంబు పోకడ కానబడవెల్త ఘనునకైనా కానబడిన మీద కలి ఎట్లు నడుచురా విశ్వదాభిరామ వినురవేమా.
వాన రాకడా ప్రాణం పోకడా ఎంత ఘనునికైనా తెలియనట్లే భూత భవిష్యత్తు వర్తమానములు తెలిసిన మనిషి భగవంతుడొక్కడే. అవును కదా? అటువంటప్పుడు ఇది కలియుగం ఎలా అవుతుంది? చిప్పబడ్డ స్వాతి చినుకు ముత్యంబాయే, నీటి బడ్డ చినుకు నీట గలిసే, ప్రాప్తి కలుగు చోట ఫలమేల తప్పురా విశ్వదాభిరామ వినురవేమా. లభించిన చోటును బట్టి మనకు సుఖదుఖములు కలుగును. వాన చినుకు ముత్యపు చిప్పలో పడిన ముత్యమగునట్లే మనకు రాజాశ్రమము దొరికిన ప్రకాశించదము. ఎన్ని చోట్ల తిరిగి ఏ పాటు పడినను అంటనీయక శని వెంట తిరుగు, భూమి కృత్తాదైన భోక్తలు కృత్తల విశ్వదాభిరామ వినురవేమ. ఏలిన నాటి శని పట్టినప్పుడు ఎన్ని చోట్లు తిరిగినను దుఃఖములు తప్పవు. తన కర్మానుభవము ఎక్కడికి పోయినా పట్టి పీడిస్తుంది.
కళ్ళలాడువాని గ్రామ కథ ఎరుగు, సత్యమాడువాని స్వామి ఎరుగు, పెద్ద తిండి పోతు పెండ్లాము ఎరుగురా విశ్వదాభిరామ వినురవేమ. విశ్వమంతా వ్యాపించినవాడా ఓ శ్రీరామచంద్ర, అబద్ధములాడువారిని వారి స్నేహితులు గ్రహించిన చందంగా నిజమును నీ ఒక్కడివే గ్రహించగలవు. భార్య ఒక్కతియే భర్త యొక్క భోజనపు తీరును గ్రహించి తగిన భోజనములు పెట్టగలదు. కళ్ళ నిజములెల్ల గరళ కంఠుడెరుగు, నీరు పల్ల మెరుగు నిజముగాను, తల్లి తానెరుగును తనయుని జన్మంబు విశ్వదాభిరామ వినురవేమ. తన కొడుకు పుట్టుక గూర్చి తల్లికే తెలియను. నీరు ఎగువకు పారదు, పల్లమునకే పారను. నిజానిజములను గూర్చి పరమ పరమశివునకు తప్ప ఎవరికి తెలియను? ఉప్పు లేని కూర ఉప్పదు రుచులకు, పప్పు లేని తిండి ఫలము లేదు. అప్పు లేని వాడే అధిక సంపన్నుడు విశ్వదాభిరామ వినురవేమ.
విశ్వవ్యాపకుడవైన ఓ శ్రీరామచంద్ర, ఉప్పులేని కూర రుచించనట్లు పప్పులేని కూడు బలము నివ్వదు. అప్పులేనివాడు అధిక ధనవంతుడని వేమన ఉద్దేశము. మైలకోక తోడ మాసిన తలతోడ నొడలు మురికి తోడ నుండెనేని నగ్రకుల జూడైన నట్టిట్టు పిలువరు విశ్వదాభిరామ వినురవేమ. వేష భాషలకున్న ప్రాముఖ్యతను ఈ పద్యమునందు వేమన అభివర్ణించాడు. ఎంత ఉన్నత వంశంలో పుట్టినా మాసిన బట్టలు, మాసిన జుట్టు కలిగి స్నాన పానములు లేని వ్యక్తిని ఎవరూ గౌరవింపరని వేమన ఉద్దేశము. చెట్టు పాలు జనులు చేదందురిలలో నిన్ను పగొడ్డు పాలు ఎంత హితము, పదుగురాడు మాట పాటి అయి దరజల్లు విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, పదుగురాడు మాట పాటి అయి దరజల్లు అను చందంగా అది న్యాయమా అన్యాయమా, సత్యమా అసత్యమా అది ఎవరునూ విచారింపరు. పది మంది మంచిదన్నా అది మంచిదని నమ్మి ఆచరించెదరు. అన్ని దానముల కన్న అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురుని కన్న నెక్కుడు లేదయా విశ్వదాభిరామ వినురవేమ. దానములలో అన్నదానము, తల్లిని మించిన దైవము, జ్ఞాన ప్రదాత అయిన సద్గురువు కంటే గొప్ప ఏదీ లేదని గ్రహింపవలెను. ఆశ కోసి వేసి ఎనలంబు చల్లార్చి గోచి బిగియా గట్టి గుట్టు తెలిసి నిలిచినట్టి వాడే నెరయోగి ఎందైన విశ్వదాభిరామ వినురవేమ. ఓ అభిరామ, కామ క్రోధ లోభ మోహ మదమత్సరంబుల నేడి అరిషడ్వర్గములను ఎవడైతే జయిస్తాడో వాడే పరిపూర్ణమైన యోగి అనంబడును. చచ్చిపడిన పశువు చర్మంబు కండలు పట్టి పిరికి తినును పరగ గ్రద్ద, గ్రద్ద వంటి వాడు గజపతి కాడుకో విశ్వదాభిరామ వినురవేమ. దుర్మార్గుడైన రాజు చచ్చుపడి ఉన్న శవములను తిను గ్రద్ద వంటివాడు. అలను బుగ్గ పుట్టినప్పుడే క్షయమౌను, కలనుగాంచు లక్ష్మి కల్లయగును, ఇలను భోగ భాగ్యమీ తీరు కాదుకో విశ్వదాభిరామ వినురవేమ.
ఇలలో కలిమి లేములు అలలతో కూడిన నీటి బుడగల వంటివి, కలయందు కనిపించు సంపద వంటివి. అజ్ఞానియే వీటిని స్థిరమని తలుచును.
కోతినొకటి తెచ్చి క్రొత్త పుట్టము గట్టి కొండ మృచ్చులెల్ల కొలిచినట్లు నీతిహీను నొద్ద నిర్భాగ్యులుందురు విశ్వదాభిరామ వినురవేమ.
చెడ్డవారి దగ్గర చెడ్డవారే చేరుదురు, నీతిమంతులు వారి వద్దకు ఎప్పుడూ పోరు.
తల్లియున్నప్పుడే తనదు గారాభము ఆమె పోవధన్ను నరయ ఎవరు. మంచి కాలమప్పుడే మర్యాద నార్జింపు విశ్వదాభిరామ వినురవేమా. కాలం కలిసి వచ్చినప్పుడే గౌరవ మర్యాదలు ఆర్జించుకునవలెను, లేనప్పుడు ఎందుకు కొరగారు. అది ఎట్లనగా తల్లి బ్రతికున్నప్పుడే గారాభం సాగినట్లు. మాటలాడవచ్చు మనసు తెలుపగలేడు, తెలుపవచ్చు తన్ను తెలియలేడు. సూర్యబట్టవచ్చు సూర్యుడు కాలేడు విశ్వధాభిరామ వినురవేమా. మనసరిగి మాటలాడువాడే నేర్పరి. కత్తి పట్టిన వాడంతా సూర్యుడు కాలేనట్లే అందరూ నేర్పరు కాలేరు. శాంతమే జనులను జయము నొందించును, శాంతముననే గురుని జాడదెలియో. శాంతభావ మహిమ చర్చించలేమయ విశ్వధాభిరామ వినురవేమా. శాంతం యొక్క గొప్పతనము ఇంతింత నరానిది, శాంతంతో సాధించరానిది ఏదీ లేదు. ఆడి తప్పువారలభిమానహీనులు గోడెరుగని కొద్దివారు కూడి కీడు సేయ గ్రూరుండు తలపోయు విశ్వధాభిరామ వినురవేమా. క్రూరులు మంచివారిలా కనిపిస్తారు. ఆత్మాభిమానము వదిలి మంచి చెడ్డ ఎనక అబద్ధాలతో బ్రతుకుతారు. క్రూరాత్మల స్వభావము ఎవరును మెచ్చుకొనలేరు. తరచు కలలాడు ధరణి శూలిండ్లలో వేల వేల లక్ష్మి వెడలిపోవు. నోటి కుండలో నన్నుండు నా నిర్హంబు విశ్వధాభిరామ వినురవేమా. అబద్ధాలాడితే రాజులైనా సరే వారి ఇండ్లల్లో సంపద నశించిపోవును. చిల్లికుండలో నీరు నిలవనట్లే అసత్యమునకు విలువుండదు. కాబట్టి అసత్యములు ఆడరాదు, అవి ఎలాగో బయటపడతాయి.
చంపగూడదెట్టి జంతువునైనను చంపవలయులోక శత్రుఘునము తేలుకుండి గుట్టందెలేమిషేయురా విశ్వదాభిరామ వినురవేమా. మనము ఏ క్రూర జంతువును చంపరాదు. ఈ లోకంలో హింసా ప్రవృత్తిని, చెడు బుద్ధిని వదిలివేయవలెను. తేలుకొండిని తీసివేస్తే తేలు నుంచి ఎటువంటి హాని కలగదు కదా. ఆత్మయందే దృష్టి ననువుగా నునరించి నిశ్చలముగ దృష్టి నిలిపెనేని అతడు నీవే సుమ్మి అనుమానమేలర విశ్వదాభిరామ వినురవేమా. మనస్సులోని ఆత్మను అచంచల ఏకాగ్రతతో దర్శించిన మోక్షమును పొందవచ్చు. అది గురూపదేశం వలననే సాధ్యము. హింసా ప్రవృత్తిని తొలగించిన ప్రపంచమంతయు శాంతితో నిండియుండును. We have to remove terrorist attitude but not terrorist. మోక్షమును పొందుటకు ఏకాగ్రత పెంపొందించుకునవలెను. అది గురూపదేశం వలననే సాధ్యం. విశ్వదా అభిరామ వినురవేమ అనే మకుటంలోని వేమన తన విశ్వదృష్టిని చూపించాడు. తాను విశ్వమంతా వ్యాపించిన వాడట. అంటే తాను చెప్పిన నీతులు వర్తించని వారు ఎవరూ లేరని మూర్ఖులను, సుబుద్ధులను, హీనులను, గుణగరిష్ఠులను, రాజులను, పేదలను, స్థానబలిమి గలవారిని, లేనివారిని అందరినీ అన్ని విధములుగా తట్టిలేపి చిట్ట చివరకు గురువే అందరినీ దరి చేర్చువాడని, దైవమును చూపించువాడని చెప్పిన ధీమంతుడు. ఈ విధముగా వేమన శతకంలోని అన్ని పద్యరత్నములను వరుస క్రమంలో మనము నేర్చుకున్నాము.
రాగ భావవాహినిలో ఓలలాడి తేనెలూరు తేట తెలుగు పద్యమాధుర్యాన్ని ఆస్వాదించారు కదా. పద్యమాధుర్యం అశేష తెలుగు ప్రజల మనస్సు గెలిచిన పౌరాణిక, చారిత్రక, ఆధునిక పద్యాలతో మీకు వీణుల విందు చేయనుంది. కనుక దయచేసి పద్యమాధుర్య ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.